రేపే శనివారము అమావాస్య ముందు వచ్చేటటువంటి రోజు కాబట్టి చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు ఆవాలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే అప్పులు తీర్చుకునే మార్గాలు లేక చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారికి మీ అప్పులు తీరటంతో పాటుగా ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారనమాట. శనివారానికి సరి సమానమైనటువంటి పరిహారం ఈ ఆవాల పరిహారం. మనకు అందులోనూ అమావాస్య ముందు వచ్చేటటువంటి రోజు కాబట్టి మీకున్నటువంటి చెడును, సమస్యలను తీసేయటానికి, దరిద్రాలను తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. అసలు ఈ ఆవాల పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్ పేరు కిందే వీడియో లింక్ ఇస్తున్నానండి. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళొచ్చు. అందులో మొత్తం కూడా వివరంగా చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ అమావాస్య ముందు వచ్చేటటువంటి ఈ శనివారం రోజున ఈ ఆవాల పరిహారాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా చేయటం వలన మీకున్నటువంటి సమస్యలు తీరటంతో పాటుగా అమావాస్య గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు కూడా మిమ్మల్ని తాకకుండా ఉండటానికి ఈ ఆవాల పరిహారం అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఉంటుందండి, అక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు వీడియోలోకి వెళ్ళొచ్చు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.